చూపుదాం విశ్వాసం చూపుదాం, తెలివిగల్ల తెలంగాణ బిడ్డలం. చూపుదాం విశ్వాసం చూపుదాం, తెలివిగల్ల తెలంగాణ బిడ్డలం.
విశ్వాసం చూపుదాం, తెలివిగల్ల తెలంగాణ బిడ్డలం.
పరిసరాల పరిశుభ్రత మనమే పాటించుదాం, ఈగదోమ లేకుండా మనమంతా కోరుదాం. మారుదాం చలో మారుదాం, మనమంతా మారుదాం, అందమైన జీవితాన్ని కోరుదాం.
మారుదాం మనమంతా మారుదాం, అందమైన జీవితాన్ని కోరుదాం.
చూపుదాం విశ్వాసం చూపుదాం, తెలివిగల్ల తెలంగాణ బిడ్డలం.
చూపుదాం విశ్వాసం చూపుదాం, తెలివిగల్ల తెలంగాణ బిడ్డలం.
పరిశుభ్రత పాటించు స్వచ్ఛ తెలంగాణకై ఊర్లన్నీ కళకళ కళలాడాలి, రోడ్ల పైన చెత్త వేయకుండాలే.
పైన చెత్త వేయకుండాలే, రోడ్ల పైన చెత్త వేయకుండా.
ఇక మురికి కాలువలన్నీ సాపు చేసుకోవాలి, ఊరి వాడల్లా మొక్క నాటుకోవాలి, పల్లెలన్నీ పచ్చదనంగుండాలి.
పల్లెలన్నీ పచ్చదనంగుండాలి, పల్లెలన్నీ పచ్చదనంగుండాలి.
చిన్న పెద్ద తేడా లేక శ్రమదానం చేయాలి,
శ్రమదానం చేయాలి.
ప్రతి ఊరి వాడలన్నీ అద్దమాల మెరయాలి. మారుదాం చలో మారుదాం, మనమంతా మారుదాం, అందమైన జీవితాన్ని కోరుదాం.
మనమంతా మారుదాం, అందమైన జీవితాన్ని కోరుదాం.
చూపుదాం విశ్వాసం చూపుదాం, తెలివిగల్ల తెలంగాణ బిడ్డలం, తెలివిగల్ల తెలంగాణ బిడ్డలం, తెలివిగల్ల తెలంగాణ బిడ్డలం. మరి విధంగా ప్రతి ఒక్కరు కూడా ఇలా మనం మనం పరిసరాలను ఖచ్చితంగా ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. ఈగలు దోమల్ని కూడా ఖచ్చితంగా చూసుకోవాలి. ఇలా ఎవరో అత్తరు, గ్రామ పంచాయతీలు అత్తరు, వాళ్ళే చేయాలని కాదు. ఎందుకంటే మనం ఆరోగ్యం పైన మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇలా ఆరోగ్యం అనేది ఏన్నో కొనుక్కుంటే వచ్చేది కాదు, ఇలా మన పరిశుభ్రత మీదనే ఆధారపడి ఉంటది. కాబట్టి మనం అందరము నిర్లక్ష్యం వహించకుండా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఒక చిన్న.